పెనం కూడా వేడెక్కిపోయింది. నేను కొబ్బరి ఫ్రై చేశాను కదా, అదే పెనం అయితే పెట్టేసేసాను. ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇందులో మనం రుబ్బి పెట్టుకున్న పిండిని వేసేసుకుందాం. ఒక్కొక్క గంటే వేసుకోవాలి, పిండిని ఎక్కువైతే వేసుకోకూడదు. చూడండి, పెద్ద గంట వేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిపైనే ఫ్రై చేసుకున్న కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. లోపలనే మనకి ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందాం. చాలా సిమ్ములోనే ఉండాలి మంట. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, బాగా అయితే కాలిపోయింది. ఇప్పుడు నెమ్మదిగా మనము ఒక స్పూన్ సహాయంతో తిప్పుకోవాలి. పెద్ద గంట కనుక పెడితే విరిగిపోతుంది. మనం చిన్న స్పూన్ సహాయంతో నెమ్మదిగా తిప్పుకోవాలి. చాలా బాగా వస్తుంది. చూడండి, నెమ్మదిగా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఒకసారి తిప్పి వేసుకుందాము. ఇంకొద్దిగా నెయ్యి వేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకో పక్క కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకుందాం. చూడండి, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఒక రెండు మూడు నిమిషాలు కాలనిద్దాం. ఇప్పుడు ఒక్కొక్క నిమిషము కాలిన తర్వాత తిప్పుకోవాలి నెమ్మదిగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే, అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక ప్లేట్లోకి తీసుకొని అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. తీసేసి ఇంకోటి కూడా వేసుకుంటున్నాను. నేను కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. సేమ్ ఇలాగే వేసుకోవాలి. మంటను మాత్రం తక్కువలోనే పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. బాగా మనకు బన్నులాగా వస్తుంది, స్పాంజీ స్పాంజీగా. ఇది కూడా బాగా ఇదే విధంగా కాల్చుకోవాలి. కాలనిద్దాం సేమ్.